నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. మీకు ఒకటి ఈరోజు revthreddy యొక్క అసలు రంగుని చూపెట్టబోతున్నాను. ఈ వీడియోని మాత్రం మొదలుగానే స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిలో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనోడు ఆంధ్ర చెప్పులు మోసేటోడు, మనోడు చంద్రబాబు చెప్పులు పాలిష్ చేసేటోడు, మనోడు అసలు సిసలైన దొంగ, మన చంద్రబాబు గారి చంద్రబాబు గారి గులాం చేసే శిష్యుడు అన్నట్టుగా revthreddy గారు నిన్న మాట్లాడిన తీరుని ఒకసారి వర్ణించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి పాలనలోనే బాగుంది, తెలంగాణ వచ్చాక నష్టపోయాం, ఈ అభిప్రాయం అందరిలో వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆదాయం బాగుండేది, ఇప్పుడు నాలుగు వేల కోట్ల తొక్కొస్తున్నాయి, ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతున్నాయి, సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వారిని రెగ్యులరైజ్ చేయలేకపోతున్నాం. ఉద్యోగులతో భేటీ సందర్భంగా సీఎం రేవంత్ యూపీఎస్సీ ఇంటర్వ్యూలకు సెలెక్ట్ అయిన వారి సత్కార కార్యక్రమంలోనూ ఇదే తరహాలో మాట్లాడిన ముఖ్యమంత్రి revthreddy. ఎటు పోయినా కూడా సవతి పోరు పాట పాడదట, అదేవిధంగా మొగుణ్ణి మర్చిపోలేదట అన్నట్టుగా revthreddy ఆ ఆంధ్ర నుంచి అంటే ఆ రోజుల్లో ఉద్యమం జరిగేటప్పుడు ఎవరైతే తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు రాజీనామా చేసి ఉద్యమాల్లో పాల్గొంటే మనడు మాత్రం పోయి రేవంత్ ఆ చంద్రబాబు గారి బూట్లు పాలు చేసుకుంటున్నాడు. ఇది మీకు ఎందరికి తెలవాలి. ఇన్నింటి వాసాలు లెక్క పెట్టి ఈయనకేం తెలుసు తెలంగాణ యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని గురించి, తెలంగాణ ఆదాయం గురించి ఈ సన్నాసోనికే తెలుసు. తెల్లారు లేస్తే పోయి ఆర్బీఐ నుంచి, హడ్కో కంపెనీ నుంచో తదితర కంపెనీ నుంచో పోయి ఎఫ్ఆర్బిఎం కంపెనీ నుంచి పోయి అప్పులు తీసుకొచ్చే ఈ సన్నాసోనికి ఏం తెలుసు తెలంగాణ గురించి? ఆదాయం ఎక్కడి నుంచి వచ్చిందట? వచ్చే ఆదాయాన్ని పందులు లెక్క దోసుకుని తింటారు వీళ్ళందరూ. ముచ్చట చూసుకుంటే ఉమ్మడి పాలనలోనే బాగుంది అన్నీ నేను చెప్పిన ఈ యొక్క ఎలక్షన్ జరిగే టైంలో ఈ సన్నాసుని ఎన్నుకోకండి అయ్యా, అసలు సిసలైన దొంగ, పని శాతకాని దొంగ అని ఎప్పటి నుంచో మొత్తుకున్నా. కానీ ప్రజలు వింటే కదా మార్పు కావాలి, మా revthreddy రావాలని ఓటేసిండు. ఇప్పుడు మా వల్ల కావట్లేదు, డబ్బులు సరిపోవట్లేదు అంటాడు. ఇక చూద్దాం, తెలంగాణ వచ్చాక నష్టపోయాం, తెలంగాణ వచ్చాక నష్టపోయామట. అంటే ఈ పదేళ్లలో మనం నష్టపోయినమాట. ఈ సన్నాసుడు చూసిండు, మనకు అది అనుభవమైనట్టుగా చెప్తా ఉన్నాడు. మా నీళ్లు మాకేదని ఆ పాటలతోటి, ఆ నృత్య గానాలతోటి ఆ పదమూడేళ్ల నిరంతర పోరాటం చేసి తెలంగాణని కైవసం చేసుకుంటే ఈ దరిద్రుడు, ఈ శాతగాని సన్నాసి, ఈ రండా అనుకొని చెప్పుకునే ఈ ముఖ్యమంత్రి ఈయనకేం అర్థం కావట్లే. నష్టపోయామాట తెలంగాణ వచ్చిన తర్వాత నష్టపోయామాట. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎన్ని విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చాయి, ఆ ఎన్ని రైతాంగం యొక్క బతుకులు మారాయి అనేది ఈ సన్నాసుడు ఎప్పుడు ఏ రోజు కూడా దాని గురించి మాట్లాడలేని పరిస్థితి. శాతగాని దద్దమ్మ, సన్నాసి దద్దమ్మ, ఇంకా ప్రతిపక్షం మీద ఏడ్చే దద్దమ్మ ఇగో ఇతనే. ఇంకోటి చూద్దాం, ఈ అభిప్రాయం అందరిలో వచ్చింది, ఎవ్వరికి రాలే. దరిద్రమైన కాలు, దుష్టమైన కాలు, నీ యొక్క బద్మాష్ కాలు పెట్టడం వల్ల తెలంగాణ ఆగమైంది అనుకుంటాను. కానీ ఆ గతంలో ఉన్నప్పుడే బాగుండని ఎవరు అనలే. ఇది నీ యొక్క దరిద్ర కాలం, నీ యొక్క దరిద్రపు ఆలోచన. ఉమ్మడి రాష్ట్రంలో ఆదాయం బాగుండేది. ఎవరు బాగుండేది? ఉన్న సీఎంలందరూ వాళ్ళ ఆంధ్రలోకి పెట్టుకుంటే, తెలంగాణ ప్రజల్ని ఎవరు దేకకుంటే అప్పుడు కదా ఏర్పడింది తెలంగాణ. అప్పుడు బాగుండేనట. ఎంత పెద్ద ఏమని చెప్పాలంటే మిత్రులారా, తెలంగాణ తల్లిని అవమానించిన రోజే తిడదాం అనుకున్నా, కానీ ఈరోజు తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొడతా ఉన్నాడు. మరి ఇట్లాంటి వాడు ఒక రెండా సీఎం అయినందుకు మనం ఏమని ఏమని వర్ణించుకోవాలి మిత్రులారా, మీరే చెప్పండి. అదేవిధంగా ఇప్పుడు నాలుగు వేల కోట్లు తక్కువ వస్తున్నాయి రావా మరి? అడ్డగోలుగా అప్పులు చేసి సంవత్సరంలోనే లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలకు పడగలెత్తినప్పటికీ అప్పులు ఒక్క సంవత్సరంలో ఇన్ని లక్షల కోట్లకు అప్పులు పడగలెత్తినప్పటికీ నాలుగు వేలు సరిపోదు కాదు. ఇక నీకు అసలు ఆ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కూడా కోట్ల రూపాయలు ఖర్చు అవసరమా? దేనికోసం పెట్టినావు? ప్రజల శ్రేయస్సు కోరే ఏదేమైనా పెట్టేదేమైనా ఉందా అంటే ఒక్కటి కూడా లేదు మిత్రులారా, ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు డబ్బులు తక్కువ పడుతున్నాయట. తీ ఇంట్లోకి వెళ్ళి తీస్తావా, ఎక్కడి నుంచి తీస్తావా? ఇప్పుడు ఎటు జాతకంగా ఏం చేస్తావు తెలుసా? వస్తువుల పైన మనం దినసరి మన దినసరి వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో, దినచర్యలో వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద విపరీతమైన రేట్లు పెంచేస్తాడు. ఇక పెట్రోల్ రేటు కానీ, ఆయిల్ నూనె ఆయిల్ నూనె ప్యాకెట్ల పైన కానీ, అల్లం పైన కానీ, బెల్లం పైన కానీ, దేనిపైన కానీ ఇష్టానుసారంగా కోట్ల కోట్ల రూపాయలు పెంచే ప్రయత్నాలు చేస్తాడు. కోట్లాది కోట్ల రూపాయలు దోచుకునే ప్రయత్నాలు చేస్తాడు. ఇది మీకు కూడా అర్థం కావాలి. ఇంకోటి, ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతున్నాయి, సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం. అలాంటప్పుడు ఉండేం చేస్తున్నాం మరి? ఊడి పీకి కిందికి రావాలి. మరి పీకడానికి కూర్చున్నా పోయి కుర్చీ మీద. ఏ తెలంగాణ రాష్ట్ర సీఎం అంటే ఆషామాష అనుకున్నావా? లేకుంటే పందులు లెక్క ఊరుకొచ్చి పొద్దున కూర్చున్నట్టు వారము ఏందన్నట్టు? నీకేమైనా తెలుస్తుంది తెలంగాణ గురించి? ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది, ఎక్కడి నుంచి ఎంత ఆదాయం పడుతుంది, ఎక్కడి నుంచి ఏ ఆదాయం ఎటు పోవాలి గురించి నీకు తెలవట్లే. కానీ ఎఫ్ఆర్బిఎం నుంచి, ఆర్ ఆర్బీఐ నుంచి, హార్కో కంపెనీ నుంచి డబ్బులు తీసుకోవాలి, పర్సనల్గా వాడుకోవాలి. సన్నాసి పోకడాలు మాట్లాడకుండా మళ్ళీ నేను ముఖ్యమంత్రిని, తెలంగాణ ముఖ్యమంత్రిని అనుకుంటూ మాట్లాడతాడు. కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ వారిని రెగ్యులరైజ్ చేయలేకపోతున్నాం. ఇక చూసిల్లా దొంగ మాటలు తప్పేయడానికి వాడిని ఎలక్షన్ ముందు ఏమని చెప్పిండు? అవుట్ సోర్సింగ్ వాళ్ళని నేను పర్మనెంట్ చేస్తాను, మీరందరూ నాకు వచ్చి గుద్దుడు గుద్దుతే నా ముక్కంతా పలగారన్నట్టుగా చెప్పిండు ఈ సన్నాసుడు. ఇప్పుడు వాళ్ళు రెగ్యులరైజ్ చేయడానికి శాతగా శాతకాకపోవడంతో తప్పించుకునే వ్యవహారం ఇదంతా, తప్పించుకునే వ్యవహారం మిత్రులారా, ఇది మీకు కూడా అర్థం కావాలి. ఇప్పుడు తెలంగాణ గురించి ఇంత మాట్లాడినాడు కదా, గతంలో ఉన్నప్పుడే బాగుండే మరి మరి ఇలాంటి మనకు వద్దు, ఇలాంటి ఇలాంటి ఇట్లా స్టేట్మెంట్ ఇవ్వడం బట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మళ్ళీ కదలారు. ఎట్లా కదలారంటే ఇతన్ని ఊడబీకారు ఫస్ట్. మొదలు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఆ ఎలక్షన్ల రేవంత్ రెడ్డికి చావు దెబ్బ కొట్టాలి. ఎట్లాంటి దెబ్బ అంటే అధికారంలో ఉన్నా కూడా అధికారంలో ఉన్నా కూడా హస్తం పార్టీని గెలిపించలేకపోయామే అనే యొక్క దిగులు revthreddy గుండెల్లో మిగిలిపోవాలి. అటువంటి చావు దెబ్బ ఈ యొక్క local election local local election బాడీలో కొట్టి చూపెట్టాలి మిత్రులారా. ఇక తెలంగాణ తల్లి మీద దెబ్బ కొట్టిండు, తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టిండు. ఈరోజు పదమూడేళ్ల దగ్గర దగ్గర అరవై మూడేళ్ల చరిత్ర గల తెలంగాణ సాయుధ పోరాటాలు కావచ్చు, తెలంగాణ సుదీర్ఘమైన పోరాటాలు కావచ్చు, అవన్నీ పక్కబెట్టేసి ఈరోజు ఈరోజు ఏం తెలియకుండా గతంలో ఉన్నప్పుడే బాగుండే, సమైక్యాంధ్ర ఉన్నప్పుడే బాగుండే, అప్పుడే మనకు ఆదాయం బాగుండే, ఇప్పుడు ఆదాయం సరిపోవట్లేదు అనుకుంటా సన్నాసి పోకడ మాట్లాడు మాట్లాడుతూ ఉన్నారు కొందరు రెండో ముఖ్యమంత్రులు. మరి ఇట్లాంటి ఏం చేయాలో మీరే చెప్పండి మిత్రులారా. ఈ యొక్క ఆలోచన మీకే వదిలేస్తున్నా.